సీనియర్ సబ్ కోర్ట్ జడ్జి తంగమణి మేడం గారి అమ్మగారి పర్మిషన్తో వయోవృద్ధులు ఏదైనా అన్యాయానికి గురైతే ఎవరిని ఆశ్రయించాలి, వాళ్ళ హక్కులేమి, వాళ్ళ చట్టాలేమి, వాళ్ళకు సంబంధించిన విషయాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి ఆ వృద్ధులకు సంబంధించిన ఈ కరపత్రాలను పంపించడం జరిగింది. మా మేడం గారి లీగల్ లిటరసీ క్యాంపులో కూడా వృద్ధులు, అనాథలు, చిన్నపిల్లలు, తర్వాత ఇతరత్ర విషయాలన్నింటిలో కూడా న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా ఆమె వేలాది వందలాది కార్యక్రమాలు చేసి అందరినీ చైతన్యవంతులు చేయడం జరిగింది. ప్రపంచ వినియోగదారుల హక్కుల వారోత్సవాలలో చివరి రోజు అయినటువంటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అమ్మగారి కార్యాలయం దగ్గర ముగింపు పలుకుతున్నాము. ఈ కార్యక్రమానికి మాపై దయ ఉంచి జడ్జి మేడం గారు ఈ కరపత్రాలను వయోవృద్ధులకు ఈ యొక్క భారత ప్రభుత్వము నియమించిన చట్టాలు, హక్కులు, తర్వాత ఏ విధంగా ఎవరు అన్యాయం జరిగితే ఎవరిని ఆశ్రయించాలి అనే కొన్ని విషయాల గురించి ఈ కరపత్రాలను అమ్మగారి చేతుల మీదుగా వారికి పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇవి దీంట్లో చట్టాలు ఉంటాయి, ఇవి తెలుసుకుంటే చాలు, మీకు ఒక చట్టం ఉంది అనే అవగాహన వస్తుంది. అట్లనే కొడుకుల మీద కేసు వేయాలని కాదు, మీకు అన్యాయం జరిగినప్పుడు మీకు ఇలాంటి చట్టాలు ఉన్నాయని తెలుసుకోవడం చాలా ముఖ్యం. తీసుకొని
దగ్గర రండి. అంటే మేడం ఆవిష్కరించినట్లు, ఆవిష్కరణ చేసినట్లు, మాకు ఆవిష్కరించినట్లు
ఇచ్చినంత మాత్రాన మేము ముసలోళ్ళు అయిపోము. మేము ఎవరైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
తీసుకో సార్. సరే సార్.
పక్కన వాళ్ళకు కూడా చెప్పొచ్చు, పక్కింటి వాళ్ళకు కూడా చెప్పొచ్చు, బస్సులో పోయేటప్పుడు చెప్పొచ్చు.
మేడం, పుల్లయ్య సారు చాలామంది పేదోళ్లకు నోటరీలో సాయం చేస్తున్నాము. వికలాంగులకు, వృద్ధులకు స్వచ్ఛందంగా కూడా ఆయన మాకు ఇలా
కనబడుతున్నామమ్మా?
అమ్మాయి దగ్గర దగ్గర చూడమ్మా. మీ ఇద్దరిలో బెస్ట్ ఎవరో బెస్ట్ ఫోటో.
వాళ్ళకి అవార్డు ఇస్తారు.
ఓకే.